ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. జీరో సర్వీస్తో బదిలీలు చేపట్టాలి. స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్కు హెడ్ మాస్టర్ల సంఘం వినతి. తమకు జీరో సర్వీస్తో బదిలీలు నిర్వహించాలని, ఆ తర్వాతే స్కూల్ అసిస్టెంట్లకు ప్రమోషన్లు ఇవ్వాలని తెలంగాణ స్టేట్ గెజిటెడ్ హెడ్ మాస్టర్ల సంఘం కోరింది. మంగళవారం స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డిని సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పి రాజభాను చంద్ర ప్రకాష్, రాజ్ గంగారెడ్డిని కలిసి వినతి పత్రం అందించారు. జీరో సర్వీస్ బదిలీలు నిర్వహిస్తే కొంతమందికి వారి సొంత జిల్లాలకు వెళ్లే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న బదిలీలు, ప్రమోషన్స్, ఫిర్యాదులు, అప్పీల్స్ను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఇక్కడ ఒక్కరికి జీరో సర్వీస్ ఇచ్చినట్లయితే మిగిలిన ఉద్యోగులు కూడా తప్పకుండా మాకు జీరో సర్వీస్తోనే మాకు కూడా బదిలీలు చేపట్టాలని ఒక కొత్త సమస్యను అయితే తెర మీద తీసుకొస్తారు. సో మరి చూద్దాం డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఏ విధంగా దీనిపై స్పందిస్తుందో అని. సో మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.